హలో అండి, welcome back to our channel Smiley Shiny. ఎలా ఉన్నారండి? ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ మనకు వినాయక చవితి కాబట్టి ఇంట్లో అయితే ఒక 5 రకాలు పలహారాలు అయితే చేశానండి. యాక్చువల్గా అయితే పిల్లల్ని తీసుకొద్దాం అనుకున్నాను, కాకపోతే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పని పంపించలేదు. సో అందుకని నేను ఇంట్లో కూడా వినాయకుడి విగ్రహం అయితే పెట్టలేదన్నమాట. మాకు ప్రతి సంవత్సరం ఆఫీస్లో అయితే పెడతాము బొమ్మని. ఇంకా అందుకని చెప్పి నేను నార్మల్గా ఇంట్లో పలహారాలు చేశాను కాబట్టి దేవుడికైతే మామూలుగా కొబ్బరికాయ ఈ పలహారాలు పెట్టేసుకొని ఇట్లా నేను ఇంట్లో అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఆఫీస్ దగ్గరకు కూడా వెళ్ళి నేను పూజ చేయాలి. కాకపోతే ఏంటి అంటే నెల్లూరు మొత్తం ఫుల్ వర్షం అండి. చాలా అంటే చాలా చాలా ఇబ్బంది కూడా అయిపోయింది అనమాట. అస్సలు చూడండి, ఇలా అమ్ముకునే వాళ్ళైతే రోడ్లు పెట్టుకొని రోడ్లలో పెట్టుకొని అమ్ముకునే వాళ్ళైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయారు. ఎందుకంటే ఇంకా వర్షం లేకపోతే ఆ తీరే వేరండి. వర్షం పడిందంటే ఇంకా అసలు చెప్పనవసరం లేదనమాట. అది కూడా వినాయక చవితి అనగానే మనము అందరం చాలా సరదాగా జరుపుకునే పండగ అనమాట. సో ఏంటి అంటే ఇంకా ఇన్ని రోజులు ఫుల్ ఎండగా ఉండి ఇవాళే వర్షం పడుతుందనమాట. సో చాలా బాధగా కూడా ఉంది. కానీ ఎంత వర్షం పడినా సరే మనము దేవుడికి పెట్టుకోవడం అనేది, మనము ఇట్లా విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి కాబట్టి ఇంకా ఎంత వర్షమైనా సరే మనము చేసుకోవాల్సిందే. అందుకనేసి ఇంకా ఆఫీస్కి అయితే వచ్చేసాను. నేను చేసిన 5 రకాల పలహారాలు అయితే తీసుకొచ్చి పెట్టేసి బొమ్మ అయితే పెట్టి బొమ్మని ఇలా అలంకరించేసి పెట్టామన్నమాట. సో నిజంగా అండి, మనకు అంటే మామూలుగా అయితే తెలుగు వాళ్ళకి ఉగాది అండి మనకు మొదటగా వచ్చే పండగ ఉగాది. సో కాకపోతే ఏంటి అంటే ఉగాదిని అంతగా అంటే మొదటి పండగ అనుకోరనమాట. ఎందుకంటే ఫస్ట్ న్యూ ఇయర్ అట్లా దాన్ని జరుపుకుంటూ ఉంటాం అనమాట. సో తర్వాత మనకి ఏంటి అంటే వినాయక చవితి వస్తుంది. ఇంకా వినాయక చవితి మొదటి పండుగ అనుకుంటారు. కాకపోతే మనకు మెయిన్ ఏంటంటే ఉగాది అండి. ఉగాది తర్వాత మనకు వినాయక చవితి పండుగ అనమాట చేసుకోవడము. చాలామందికి తెలుసు, కాకపోతే ఇంకా తెలిసినా తెలియకపోయినా మనము ఇంకా చేసుకోవాలి కాబట్టి చేసుకుంటాం అనమాట ఏ పండగలైనా సరే. సో చూడండి, ఆఫీస్లో అయితే బొల్లి వినాయకుడిని అయితే పెట్టేస్తాం అనమాట. ఇలా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకొని ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాము. అదేవిధంగా ఇంకా నేను పిల్లల దగ్గర కూడా వెళ్దాము, ఎందుకంటే ఆల్రెడీ ఎన్ని రకాలు వంటలు చేశాను కాబట్టి పిల్లలు కూడా తీసుకెళ్ళి ఇచ్చేసి వాళ్ళు కూడా కనిపించేసి కాసేపు మాట్లాడేసి వద్దామని చెప్పని వాళ్ళకు కూడా విడిగా కొంచెం తీసుకున్నాను అనమాట, బాక్స్లలో పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటి అంటే అదేవిధంగా ఆఫీస్ కింద అయితే చాలా పెద్ద విగ్రహం అయితే పెట్టారండి. చూడండి వినాయకుడు అయితే నిజంగా అండి చాలా అసలు చాలా డెకరేషన్ చేశారనమాట. కాకపోతే అసలు బయట వర్షం కాబట్టి మనకు అంటే డెకరేషన్ బాగా అంటే కొంచెం కూడా లోపల ఒక వాటర్ డ్రాప్ కూడా పడకుండా నీట్గా అయితే డెకరేషన్ చేశారనమాట. చాలా కష్టపడ్డారండి. నేను మొదటి నుంచి చేద్దాం అనుకున్నాను. అంటే మాకేంటి అంటే ఇక్కడ ఏరియా కూడా క్లోజ్ చేశారనమాట, అంటే ఎలాంటి వాహనాలు ఏం పోకుండా ఉండేదానికి. సో కాకపోతే ఏంటి అంటే బయటకు వచ్చి వీడియో తీసేదానికి కొంచెం నేను తీయలేక, సో మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అయితే వీడియో తీస్తున్నాను. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది వినాయకుడు. సో చాలా బాగుందండి. అదేవిధంగా మనకు ముందర డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తున్నారన్నమాట. అస్సలండి నిజంగా ఇక్కడున్న వినాయకుడు అయితే అసలు చాలా కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. మనకు అసలు చూస్తుండగానే అసలు ఇక్కడే కాసేపు అయితే ఉండిపోదామా అన్నట్లాగా ఉంది. బయట నుంచి అయితే ఈ పువ్వులు డెకరేషన్ కానీ అసలు గాలి ఇట్లా వీస్తూ ఉంటే అసలు నిజంగానే చూస్తుంటే అసలు ఎలాగో ఉందన్నమాట, అంత బాగుంది. చూడండి మీకు ఎలా కనిపిస్తుందో కూడా మీకు అర్థమవుతుంది, అంత నీట్గా ఉందన్నమాట. సో చాలా కష్టపడ్డారండి, చాలా ఫుల్ డెకరేషన్ అయితే చేశారు. కాకపోతే సంవత్సరానికి మనకు ఒక్కసారి వస్తుంది కాబట్టి ఇంకా అసలు బాయ్స్ కూడా బాగా ఎంజాయ్ చేసే పండగ అంటూ ఏందిరా అంటే వినాయక చవితి అనమాట. ఎందుకంటే దేవుడిని పెట్టిన 11 రోజులు కానీ 9 రోజులు కానీ 7 రోజులు కానీ ఏంటంటే ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంకా డీజే సాంగ్స్ అన్నీ పెట్టేసి ఇంకా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో మీకు బయట నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత హైట్ లేపారంటే చాలా హైట్ అయితే పెట్టి బొమ్మ కూడా చాలా హైట్లో పెట్టారనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఈ వినాయక చవితికి ఏంటంటే రకరకాల పలహారాలు అయితే ఆయనకి ఇష్టమైన ఉండ్రాళ్ళు అన్నీ చేసి ఆయనకి ఇష్టంగా ఏంటంటే నైవేద్యంగా ప్రతిరోజు అండి మనకు వినాయకుడిని మనం ఇళ్ళల్లో పెట్టుకున్నా కూడా సరే మనము ఉంచుకోవాలండి. ఒక 3 రోజులైనా ఉంచుకొని అప్పుడు మనం నిమజ్జనం అయితే చేసేయాలి. ఎందుకంటే ఇల్లు కూడా అంత శుభ్రంగా ఉంటుంది, ప్లస్ మనం భక్తిగా కూడా ఉంటాం అన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఆయన్ని మనం ఎన్ని రోజులైతే ఇంట్లో ఉంచుకుంటామో అన్ని రోజులు ఏంటి అంటే ఆయనకి ఉదయం సాయంత్రము పలహారాలు అయితే పెడుతూ ఉండాలన్నమాట. అందుకని ఏంటి అంటే అలా చేయలేక ఏంటి అంటే ఉదయం పెట్టి సాయంత్రం కల్లా నిమజ్జనం అయితే చేస్తారు. మనము ఏరియాలలో అయితే అంటే సందు సందులలో విగ్రహాలు పెడతారు కాబట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం గ్రాండ్గా అనమాట ఇలా డెకరేషన్ చేసి పెద్ద బొమ్మలు పెట్టేసి 11 రోజులకి అట్లా నిమజ్జనం అయితే చేస్తారనమాట. ఇక్కడైతే చూడండి డీజే కూడా కొడుతున్నారు. సో నిజంగా అండి ప్రతి సంవత్సరం ఇంతే అండి. ఆఫీస్ దగ్గర అయితే ఇట్లా విగ్రహం అయితే పెట్టేసి ఇంకా ఈ 11 రోజులు ఏంటి అంటే అస్సలండి ఇంకా వర్క్ కూడా ఏం ఉండదన్నమాట. మొత్తం ఇంకా అదొక సరదాలాగా వారమంతా గడిచిపోతుంది అనమాట. అంత ఎంజాయ్గా ఉంటుంది.
ఆఫీస్ ముందే అండి విగ్రహం కూడా. అసలు నిజంగా అండి ఇట్లా డీజే అవన్నీ వాంచుతూ ఉంటే ఆ సాంగ్స్ దేవుడి పాటలు పెట్టేసి ఉంటారన్నమాట. అస్సలు ఇంకా వర్క్ కూడా చేయబుద్ధి అవ్వదు. మొత్తం ఇంకా దేవుడు భక్తిలోనే లీనమైపోతాం అన్నమాట ఆ వారం అంతా. సో తర్వాత ఏంటంటే అసలు నెల్లూరులో అండి సందు సందులలో అసలు చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే పెట్టేసి ఉన్నారు. ఎంత ట్రాఫిక్ అంటే ఇంకా దేవుడిని తీసి నిమజ్జనం చేసేంత వరకు అన్ని డేస్ అయితే మనకు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుందన్నమాట ప్రతిరోజు. ఇంకా విగ్రహం నిమజ్జనం చేసేంత వరకు సందు సందులలో అయితే చాలా పెద్ద పెద్ద బొమ్మలండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్పెషాలిటీ అన్నట్లాగా ఒక్కొక్క బొమ్మను అన్నమాట. సో నిజంగా అండి అస్సలు వీడియో తీసేదానికి కూడా అసలు అంత లేదనమాట, అంతలా ఉందన్నమాట. అదేవిధంగా ఏంటి అంటే మా ఏరియాలో బొమ్మనైతే ఇంకా తీసేస్తున్నారు, నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు, ఊరేగింపుకైతే వచ్చింది. ఇంకా అందరూ ఏంటి అంటే ఆగి కొబ్బరికాయలు అన్నీ కొట్టుకొని దేవుడికైతే మొక్కుకుంటున్నారు అనమాట. సో మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. సో మీకు కూడా మీ ఏరియాలో వినాయక చవితి ఎలా జరుగుంటుంది అని చెప్పనేసి మీరు వీడియోలు కూడా ఆల్రెడీ తీస్తుంటారండి. సో ఖచ్చితంగా అందరూ బాగా ఎంజాయ్ చేసి ఉంటారనే అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ అయితే చేసుకోండి. సో ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో కూడా మేము ముందుకు వస్తానండి. సో నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు అన్నీ యూజ్ అయ్యే వీడియోస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా బిజినెస్ వీడియోస్ కూడా ఉన్నాయండి. సో ఒక్కసారి కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ అయితే విజిట్ చేసుకొని నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో కూడా మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయ్యిందనమాట. సో ఇంకా కొంచెం ముందుగా అప్డేట్ చేసి ఉండాలి. ఓకే అండి, thanks for watching. Bye bye, love you.